ఎవరికి సమృద్ధి కలుగును అనంటే, దేవాది దేవుడు పరిశుద్ధ గ్రంథములో ఎవరికి సమృద్ధి కలుగును తెలియజేస్తూ ఉన్నాడంటే, ఆది కాండము 9వ అధ్యాయము 7వ వచనం మనం ఒకసారి చూసుకున్నట్లయితే ఆడ దేవుడు తెలియపరుస్తూ ఉన్నాడు. ఇక్కడ ఆ యెహోవా దేవుడు ఎవరికి చెబుతున్నాడంటే నోవాహు కుటుంబానికి. ఎవరినైనా? నోవాహు కుటుంబానికి ఏమని తెలియజేస్తున్నాడంటే, దానికంటే ముందుగా యెహోవా దేవుడు ఈ భూలోకంలో చూచాడు. నాయన ఈ లోకంలో చూచాడు. చూచిన తర్వాత ఒక్కడును లేడు, నీతిపరుడు ఒక్కడును లేడు. ఇష్టానుసారంగా నడుస్తున్న ఆ టైంలో ఆ దేవాది దేవుడు యెహోవా ఆ భూమి మీద చూస్తూ ఉన్నప్పుడు ఒక్కడు లేడు, నీతిమంతుడు లేడు, కానీ ఒక్కడే ఉన్నాడు. ఆ యొక్క కుటుంబమే నోవాహు కుటుంబం. ఈ నోవాహు కుటుంబమును దేవాది దేవుడు వాళ్ళు ఎలా సమృద్ధి కలిగేటట్లు చేశాడో, వాళ్ళ కుటుంబాన్ని ఒక రీతిలో ఒక ఉన్నత స్థాయిలోకి తీసుకుని వెళ్ళాడు అని అంటే, 40 రాత్రులు రేయింబగలు వర్షం కురిస్తే ఏం జరిగిందైనా ఆ యొక్క పడవలో కూడా కొంచెం కూడా దెబ్బ తగల, కొంచెం కూడా డ్యామేజ్ కాల. ఇక్కడ ప్రజెంట్ 1-2 రోజులు వర్షం పడితే ఏమవుతుంది? మహా జలపాతము వస్తుంది, బీభత్సంగా ఉంటుంది. కానీ 40 రాత్రులు రేయి పగలు వర్షం కురిచిన ఆ యొక్క పడవను ఏమీ కానివ్వకుండా చేశాడు ఆ దేవాది దేవుడు. ఎందుకంటే సాక్షాత్తు ఆ వర్షం అనేది కూడా దేవుని యొక్క మాటను సూచ తప్పకుండా దాని పద్ధతి అది చేసుకుని వెళ్ళిందంట. ఎందుకంటే ఆ వర్షము పడేటప్పుడు అంట ఆ యొక్క పడవకి ఆ యొక్క సమీపము చుట్టూరు వర్షము పడుతూ ఉన్నదే, కానీ ఆ పడవ మీద పడకుండా దేవుడు చేసిన ప్రణాళిక. ఈరోజు అంటూ ఉన్నాడు దేవుడు నోవాహు కుటుంబాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. అయ్యా మీరు అభివృద్ధి నొందండి. ఎలా అభివృద్ధి నొందాలి అంటే మీరు మీ యొక్క సంతానమును అభివృద్ధి పరుచుకోండి అని దేవుడు తెలియజేస్తున్నాడు. ఆ కుటుంబాన్ని దేవుడు కాపాడిన విధముగా ఈరోజు నిన్ను కూడా కాపాడడా? తిన్నాను కాపాడా? కానీ నువ్వు నమ్మకము విశ్వాసముతో ఉంటే, ఆ నమ్మకము విశ్వాసం ఎలా ఉందంటే, ఇక భక్త సింగ్ గారు ఐడియా ఉందండి. భక్త సింగ్ గారు జీవితంలో అంట ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతానికి వెళ్ళాలని చెప్పి ఆయన నమ్మకం విశ్వాసంతో ఆ యొక్క రైలు టికెట్ కొనే పరిస్థితుల్లో కూడా లేని టైంలో ఆ సమీపంలో ఎవరైతే ఉన్నారో దాసులు చేస్తున్నారో వారికి చెప్పాడంట, మీరు ఆ బుకింగ్ దగ్గరికి వెళ్ళండి, ఆ టికెట్ తీసుకునే దగ్గరికి వెళ్ళండి, మీరు అక్కడికి వెళ్ళగానే మీకు టికెట్ అందుతుంది. దాదాపు 10 మంది ఉండొచ్చు, 5 మంది ఉండొచ్చు, మా అందరికీ కలిపి అక్కడ టికెట్లు ఇస్తారు, మీరు తీసుకోండి అని అన్నారు. అప్పుడు వాళ్ళు ఏం చేశారంటే అపనమ్మకంగా ఉన్నారు. ఏది భక్త సింగ్ గారు డబ్బులు లేవు, చిల్లి గవ్వ లేదు, జోబులో డబ్బులు లేవు, ఎక్కడ లేవు, కానీ కౌంటర్ దగ్గరికి వెళ్ళి టికెట్లు తీసుకోమంటున్నాడు, ఇది ఎలా సాధ్యపడుతూ ఉన్నది అని సందేహిస్తూ వెళ్ళాడట ఒక దాసుడు. భక్త సింగ్ గారు అప్పటికి ప్రార్థనలో ఏకీభవిస్తున్నాడు. తండ్రి, నీ యొక్క కార్యక్రమాలు నేను వెళ్ళాలంటే, నా దాసుని అందరినీ తీసుకుని వెళ్ళి నీ యొక్క కూడికని జరిగించాలంటే ఇక్కడ నా దగ్గర డబ్బులు లేవు, కానీ నీ చిత్త ప్రణాళిక ఉంటేనే ఆ టికెట్లు అందించవలసింది కానీ ఆ భక్తి సింగ్ గారు అంటూ ఉన్నారు. అటు ఉన్నప్పుడు అలాగా ఆ టికెట్ కౌంటర్లో నిలబడిన తర్వాత వన్ బై వన్ వెళ్ళిపోతూ ఉన్నారు టికెట్ తీసుకుంటూ. ఆ యొక్క దాసుడు భక్త సింగ్ గారు దాసుడు దగ్గరికి వెళ్ళలేకే నెక్స్ట్ ముందు ఒక అతను ఉన్నాడు. అతను అయిపోగానే ఇతనికి టెన్షన్ పుట్టింది, ఏమని, అతను అయిపోయిన తర్వాత నెక్స్ట్ నేనే టికెట్ తీసుకోమంటున్నాడు, కానీ నా దగ్గర డబ్బులు లేవు. భక్తి సింగ్ గారు చెప్పిన వినలేదు, ఏం చేయాలని చెప్పి జస్ట్ ఇక అతను వెళ్ళిపోగానే ఒక ఎవరు వచ్చి, అయ్యా భక్త సింగ్ గారి మనుషులు ఎవరయ్యా అని అడిగారు. అడగగానే అయ్యా నేనేనయ్యా అన్నాడు. అప్పుడు ఆ కౌంటర్ దగ్గరికి వచ్చి దేవాది దేవుడు మహా అద్భుత కార్యము జరిగించి చక్కగా అక్కడ ఎంతమంది ఉన్నారో, ఎంతమంది ప్రయాణిస్తున్నారో వాళ్ళందరికీ సరిపడే టికెట్లు దేవుడు ధనాన్ని అక్కడ కల్పించాడు. ఎందుకంటే కేవలం విశ్వాసం అనేది భక్త సింగ్ గారి విశ్వాసం వల్ల అక్కడ కార్యం జరిగింది. ఈరోజు నువ్వు కూడా విశ్వాసంగా ఉంటే నీ జీవితంలో కార్యము నువ్వు చవి చూడునుగాక. అలాగా నోవహు కుటుంబమునకు దేవుడు ఎలా సమృద్ధి కలుగజేశాడు. రెండవది అంటూ ఉన్నాడు, దేవుని యందు భయము కలిగిన వారికి సమృద్ధి కలుగునంట. ఏం తల్లి రెండోది చెప్పండి.
దేవుని యందు భయము కలిగిన వారికి సమృద్ధి.
దేవుని యందు భయము కలిగిన వారికి ఎలా సమృద్ధి కలుగునంటే, ఒకసారి ఆ గ్రంథంలో మనం చూసుకున్నట్లయితే యెషయా గ్రంథము 33:6 వచనం చదవండి. మరొకసారి యెషయా గ్రంథము 33:6 వచనము.
నీ కాలములలో నియమింపబడినది స్థిరముగా నుండును.
నియమింపబడిన స్థిరముగా నుండును.
రక్షణ బాహుళ్యమును నీ జ్ఞానముల
రక్షణ బాహుళ్యమును నీ జ్ఞానముల
సమృద్ధియు కలుగును.
సమృద్ధి కలుగును.
యెహోవా భయము వారికి ఐశ్వర్యము.
యెహోవా భయము వారికి ఐశ్వర్యము. ఏనైనా ఇక్కడ యెషయా భక్తుడితో దేవుడు ఏమని తెలియజేస్తున్నాడంటే, నా యందు భయము కలిగిన వారికి, నా యందు భయభక్తులు కలిగిన వారికి, వాళ్ళకి ఏమంటే ఏం కలుగునంట? ఐశ్వర్యము కలుగునని అక్కడ తెలియజేస్తున్నాడు. ఆ ఐశ్వర్యముతో రక్షణ కల్పించబడును, బాహుల్యము, బుద్ధి జ్ఞానములు సమృద్ధిగా కలుగజేయునని యెషయా భక్తుడి ద్వారా తెలియజేస్తున్నాడు. ఎవరి ద్వారా? యెషయా భక్తుడి ద్వారా. యెషయా ఆయన చరిత్ర చూసుకుంటే చాలా ఉంటుంది. ఎందుకంటే ఆయన భక్తిలో నుంచి ఇమిడి ఉన్నాడు కనుక యెషయా ద్వారా ఎన్నో అద్భుత కార్యములు దేవుడు జరిగించాడు. ఈరోజు దేవుడు మీతో అంటున్నాడు, నా యందు భయభక్తులు కలిగిన వారికి నేను ఆనాడు యెషయా ద్వారా ఆనాడు ఆ కాలంలో నేను ఏ విధంగా చెప్పబడ్డానో గ్రంథం ద్వారా, ఈరోజు నువ్వు కూడా నా యందు భయము కలిగిన వాడుగా నువ్వు ఉన్నావా? భయభక్తులు కలిగిన వాడివైతే నీ యందు నేను రక్షణ కల్పిస్తా, నీ యందు నేను బాహుల్యము, బుద్ధి జ్ఞానము మొత్తం నీకు ఏది కావాలో నేను సమృద్ధి కలుగజేస్తాను. అటువంటి నువ్వు సమృద్ధిగా నువ్వు పొందుకోవాలంటే దేవుని నామానికి మహిమ కలుగునుగాక. చూస్తున్న బిడ్డలకు, కూర్చున్న బిడ్డలకు, ఛానల్ ద్వారా దేవుని పరలోక రాజ్యం వైపు చూపే ఛానల్ ద్వారా చూస్తున్న బిడ్డలకు దేవుడు నీ యందు సమృద్ధి కలిగేటట్లు, సమృద్ధిగా నీకు కావలసినది ఇవ్వాలి అని అనుకుంటే నువ్వు దేవుని యందు నమ్మకము విశ్వాసముతో ఉన్నట్లయితే నీకు సకల సమృద్ధి కలుగ చేయునుగాక. రెండవ దాంట్లో, మూడవ దాంట్లో దేవుని మాట వినువారికి సమృద్ధి కలుగును. ఏంటంటే తర్వాత మాటనైనా?
దేవుని మాట విను.
దేవుని మాట విను వారికి సమృద్ధి కలుగును. ఎలాగంటే ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము 11వ వచనము అక్కడ మనం చూసుకున్నట్లయితే దేవుడు మనకి తెలియపరుస్తున్నాడు. ఆయన ఇక్కడ దేవుడు ఏమంటాడు తల్లి? దేవుడు మాట వినువారికంట సమృద్ధి కలుగును. ఎలాగంటే 12 గోత్రాలు ఉన్నాయి. ఏనైనా తెలుసా? 12 గోత్రాలైనా? 12 గోత్రాలు యాకోబు ద్వారా వచ్చిన యాకోబు యొక్క కుమారులు 12 మంది. ఈ 12 మంది కుమారులను ఒక్కొక్కరు చొప్పున ఒక్కొక్క గోత్రముగా దేవుడు ఏర్పరిచాడు. రూబేను, షిమ్యోను, యూదా, యోసేపు, గాదు, ఇలా మనష్షే అలాగా చూసుకుంటే 12 గోత్రాలు. దేవుడు అంటున్నాడు, ఈ 12 గోత్రాలంట, ఈ 12 గోత్రాల్లో దేవుడు ఒక గోత్రాన్ని మాత్రం ముందు పెట్టాడు. ఆ గోత్రం ఏందని మీకు తెలుసు ఆయన?
యూదా గోత్రం. మన పాట కూడా పాడతారు దాసుడు, యూదా గోత్రపు సింహం అని. కానీ దేవుడు యూదా గోత్రమును ముందు పెట్టాడు. ఎందుకంటే దేవుని మాట వాళ్ళు విన్నారు కనుక, దేవుని యొక్క మాట వాళ్ళు సూచన తప్పకుండా విన్నారు కనుక యూదా గోత్రాన్ని దేవుడు ముందు పెట్టాడు. ఎందుకంటే అదే యూదా గోత్రములో నుంచి మన యేసు ప్రభువారు వచ్చారు. ఒకసారి చప్పట్లు కొట్టండి. ఆ యెహోవా దేవుడు ఏ గోత్రమునైతే ముందు పెట్టాడో అదే గోత్రములో మన యేసు ప్రభువారు వచ్చారు. కానీ దేవాది దేవుడు 12 గోత్రాలు ఒక్కొక్కరు ఒక్కొక్క గోత్రమును బట్టి ఒక్కొక్క విధముగా ఉన్నారు. రూబేన్ అయితే ఆయన చేసిన పనులుగా గోత్రంలో చెడు తలంపులు తెచ్చినవాడుగా ఉన్నాడు. అలాగా ఒక్కొక్క గోత్రం తీసుకుంటే, కానీ దేవాది దేవుడు ఫైనల్గా యూదా గోత్రమును ముందు పెట్టి ఆ గోత్రముల యందు దేవుడు తెలియజేస్తున్నాడు. మీ యొక్క పంట విషయములో యందు, మీ నేల పంట విషయం, అక్కడ చెప్తున్న అన్ని విషయముల యందు దేవుడు ఏం చేస్తున్నాడు? తనకిష్టమైన గోత్రమునకు తెలియజేస్తూ అభివృద్ధి పదములో ఉండేటట్లు దేవాది దేవుడు తెలియజేస్తున్న మాటల సందర్భం అది. ఈరోజు నువ్వు కూడా నీ యొక్క ఫ్యామిలీ విషయంలో అయితే కానీ, నీ యొక్క సమాజంలో కానీ, నీకంటూ ఒక చిన్న స్థాయికి వెళ్ళాలంటే నువ్వేం చేయాలి? అందరికంటే ముందుగా వెళ్ళేవాడుగా నువ్వు ఉండాలని దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. దేవుని మాట నువ్వు వినేవాడిగా దేవుడు ఆశపడుతూ ఉన్నాడు. దేవుని మాట నువ్వు ఎలా వినాలంటే సూచన తప్పకుండా ఆదివారం దినమున మందిరముకు రావాలి. ప్రతి దినము దేవుని వాక్యమును చదువుకోవాలి. దేవుని యొక్క నడవడికలో సూచన తప్పకుండా నడిచిన వాడివైతే, దేవుని మాటకు నువ్వు లోబడిన వాడివైతే దేవుడు నిన్ను ఉన్నత శిఖరాల వైపు నిలబెట్టును గాక. అటువంటి నిలబడతావని దేవుని వాక్యం ద్వారా తెలియజేస్తున్నాడు. తర్వాత అంటున్నాడు దేవుడు ఇంకొక మాట నాయన, దేవుని మందిరంలో సమృద్ధి అంట. ఈ దేవుని మందిరంలో ఎలా సమృద్ధి కలుగజేస్తుంటే కీర్తన గ్రంథం ఒకసారి చూడండి ఆయన. కీర్తన గ్రంథము 36 అధ్యాయము 8వ వచనము. దేవుని యొక్క మందిరంలో ఉన్న వారికి ఎలా అంట? సమృద్ధి కలుగునంట. అక్కడ అంటున్నట్టు లాస్ట్గా ఆనంద ప్రవాహములో కొట్టి మెట్టలాడే విధముగా దేవుడు సమృద్ధిగా కలిగేటట్లు చేస్తాడంట. నువ్వు దేవుని మందిరం దగ్గరికి వచ్చిన తర్వాత నువ్వు ఏదైతే ఆశ కలిగి వచ్చి ఉన్నావో, కీర్తనకారుడు అన్నట్టు నీ యొక్క మందిరములో నేను ఒలీవ చెట్టు వలె పచ్చగా ఉండును అంటాడు. అదే విధముగా ఇక్కడ అంటూ ఉన్నాడు, నువ్వు నా మందిరంలో ఉన్న యెడలైతే నీ యొక్క కన్నీరు బొట్టులను నేను తుడిచి వేసి ఆనంద బాష్పాలను కలుగ చేస్తానని దేవాది దేవుడు తెలియపరుస్తున్నాడు. ఆ విధంగా దేవుని మందిరంలో ఉన్న వారికి దేవుడు ప్రతి ఒక్క అక్కరను అవసరం తీర్చేవాడిగా దేవాది దేవుడు ఉన్నాడని ఆయన అంటున్నాడు. నా మందిరములో ఎవరైతే, ఎందుకంటే 1000 దినముల కంటే ఒక్క దినము గడుపుట శ్రేయస్కరం. ఆ విధంగా ప్రతి ఆదివారం దినమున మిస్ కాకుండా ఎన్ని పనులున్నా దేవుని యొక్క మందిరంలో నువ్వు వస్తే నీకు ఆనంద బాష్పాలు కలుగజేసి సకల సమృద్ధి కలిగేటట్ల దేవాది దేవుడు నీకు చేయునుగాక. తర్వాత మాట అంటున్నాయన, ఉత్సాహముగా ఇచ్చు వారికి సమృద్ధి కలుగు. ఈ ఉత్సాహముగా ఇచ్చు వారికి ఎలా సమృద్ధి కలుగ చేయునంటే ఒకసారి చూసుకుందాం నాయన. సామెతలు 3 అధ్యాయము 9-10 వచనాలు. ఉత్సాహముగా ఇచ్చువారికి, సంతోషముగా ఇచ్చువారికి, ఎక్కడ నీవు సంపాదించే ఆ యొక్క జీతములో మొదటి ప్రథమ ఫలమును, మొదటి ఆ జీతములో దేవునికి ఇయ్యాల్సిన భాగములు, ఒకవేళ నువ్వు కూలి పనులు చేసుకున్నా సరే వాటిలో ప్రథమ ఫలమును నువ్వు దేవునికి అర్పించితే, దేవునికి ఇస్తే, నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును దేవునికి ఇయ్యాల్సినది నువ్వు ఇస్తే దేవుడు ఏం చేస్తాడో నీకు సమృద్ధిగా కలగజేస్తాడు. ఎలాగంటే దాని కిందకి అలా వెళితే కొట్లలో ధాన్యమును, ద్రాక్షారసం గానుగలు, అదే విధముగా నువ్విచ్చిన ప్రతి రూపాయికి రూపాయికి రూపాయి అదనంగా దేవుడు నీకు కల్పిస్తాడు. ఈరోజు నువ్వు సమృద్ధిగా దేవుడికి ఇచ్చేవాడిగా ఉన్నావా, లేదు కొరతగా ఇచ్చేవాడిగా ఉన్నావా? నువ్వు ఆలోచించుకోవాలి. నువ్వు ఇచ్చే దాంట్లో సంతోషముగా ఇచ్చిన వాడివైతే ప్రతి ఒక్క విషయములో సకల సమృద్ధిగా కలుగజేసి నీకు అంతకు అంతగా ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా నేను మీకు ఇస్తానని దేవుడు తెలియజేస్తున్నాడు. అలా తెలియజేస్తున్నాడు కనుక మీరు కూడా మీ యొక్క రాబడి అంతటిలో ప్రథమ ఫలమును మీరు ఇచ్చేవారిగా ఉండాలని దేవుడు తెలియజేస్తున్నాడు. తర్వాతనైనా తండ్రి యొద్ద సమృద్ధి. ఏంటంటే తండ్రి యొద్ద సమృద్ధి. ఈ తండ్రి యొక్క సమృద్ధి ఎలాగంటే లూకా సువార్త 15 అధ్యాయము 17 వచనంలో అక్కడ ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఆ ఇద్దరు కుమారులు చిన్న కుమారుడు అంటున్నాడు, అయ్యా, నా ఆస్తి నాకు పనిచేసి నా దావ నేను వెళ్ళిపోతాను. తండ్రి తట్టుకోలేక అతను వాటా ఇచ్చేశాడు. ఆ వాటా తీసుకొని వెళ్ళిపోయాడు. మొత్తము ఎన్ని రకాలుగా అన్ని రకాలుగా అన్ని రకాలుగా ఖర్చు పెట్టేశాడు. ఖర్చు పెట్టి అయిపోయిన తర్వాత లాస్ట్కి దిక్కు తోచని స్థితిలో ఉన్నప్పుడు అక్కడ అంటున్నాడు 17 వచనం, అయ్యా నా తండ్రి దగ్గర సమృద్ధిగా కూలి వారికి ఆహారం దొరుకుతున్నది, కానీ ఇక్కడ నేను పందులు మేపుతున్నప్పుడు ఆ పందులు మేపేదానికి వచ్చాను, పందులు కొట్టి నేను తింటున్నాను, ఇది నా గతి పట్టినది అంటున్నాడు. అప్పుడు ఏం చేశాడు? ఆ చిన్న కుమారుడు తండ్రిని తలుచుకున్నాడు. ఈరోజు నువ్వు కూడా దేవుణ్ణి తలుచుకోవాలంటే, దేవుని యొద్దకు నువ్వు వెళ్ళాలంటే చివరి దాకా వెళ్ళబల్లే. మొదటిలోనే దేవుడిని నువ్వు ఆశ్రయించినట్లయితే ఆ పరలోక రాజ్యము కోసం నువ్వు ఎలా వెళ్ళాలి అని పాటు పడినట్లయితే ఈ లోకంలో ఏమీ లేదు, 4 రోజులు ముచ్చటేనైనా. వాడు అంటున్నాడు, చిన్న కుమారుడు విలపిస్తున్నాడు, నా తండ్రి దగ్గర కూలి వారికి సమృద్ధిగా దొరుకుతున్నాను, కానీ ఈరోజు నా పరిస్థితి కనీసం పరలోక రాజ్యములకు వెళ్ళేదాన్ని కూడా నేను అర్హుడను కాదని గోజారుతున్నాడు, తట్టుకుంటున్నాడు బాధ. అటువంటి స్థితికి నువ్వు రాకూడదని చిన్న కుమారుడు వలె తిరిగి మన తండ్రి దగ్గరికి వచ్చి సంతోషపడిన విధముగా ఈరోజు నువ్వు కూడా దేవుని దగ్గరికి నువ్వు వచ్చి, ఆ యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చి నీ కన్నీరు విడిచి, తండ్రి ఈ లోకంలో నాకు ఎక్కడ సమృద్ధి దొరకదు, నీ దగ్గర తప్పితే అని నమ్మకం విశ్వాసము కలిగిన వాడివైతే ఆ యేసు ప్రభు వారి దగ్గర నీకు సమృద్ధిగా అన్ని విషయంలో ఉద్యోగం కావాలా, దేవుడు కలుగజేస్తాడు. నీ బిడ్డలకు మ్యారేజ్ కావాలా, దేవుడు కలగజేస్తాడు. నువ్వు బహు దుఃఖంలో వేదనలతో ఉన్నావా, వ్యాధి యందు దిగులు పడుతున్నావా, చింత పడుతున్నావా, ప్రతి ఒక్క విషయంలో నువ్వు గోజారి కన్నీరుతో అడిగినట్లే అయితే దేవుడు నీకు సమృద్ధి ఆ దేవుడు తండ్రి యేసు ప్రభు వారి దగ్గర నీకు దొరుకునుగాక. లాస్ట్ అంటున్నాడు ఆయన, దేవుని సేవ చేయు వారికి సమృద్ధి కలుగునంట. దేవుని సేవ చేయు వారికి ఎలా సమృద్ధి కలుగునంటే దేవుని యొక్క నడవడికలో నడిచేవారికి. ఇక్కడ ప్రభుదాసాయి గారికి కళ్ళు లేవు, కానీ దేవుని సేవ చేస్తున్నాడు. ఎందుకంటే మనం కాళ్ళు ఉన్నా, చేతులున్నా, కళ్ళు ఉన్నా, అన్నీ ఉన్నా ఒక్కో టైం మనం చేయలేము. కానీ నేను గమనిస్తున్నప్పుడు ఆ నూతన ఆత్మలు దేవుని ఎరగని వారు, వ్యాధులు ఎందు, అప్పుల బాధ ఎందు, దెయ్యములు ఎందు పీడితపడుతున్నాడు. ఎవరైనా సరే ఆయన వద్దకు జస్ట్ ఒక ఫోన్ కాల్ వస్తే చాలు, ప్రశాంతంగా వెళ్ళి మోకాళ్ళు మరీ ప్రార్థన చేస్తాడు. అని గమనించింది. ఎందుకంటే సకలము అన్ని ఉన్నాయి, మనం చేయలేం. కానీ ఆయన ఓపిక కలిగి ఎదుటి వారు దేవుని యొద్దకు తీసుకొని రావాలని ఆయన ప్రయాసపడుతున్నప్పుడు నేను చాలాసార్లు గమనించాను. ఒక్కోసారి నేను కూడా ఎవరైనా ప్రార్థన చేయమని ఫోన్ చేసినప్పుడు నేను కూడా నాలో ఒడిదుడుకులు నేను సవరించుకుంటాను. ఎందుకంటే దేవుని సేవ చేయు వారికి ఎలా ఉండాలంటే ఎదుటి వారిని చూసి నడుచుకునేవారిగా ఉండాలి. సేమ్ ప్రభుదాస్ గారు కాదు, మన యొక్క అన్న గురించి కూడా, ఇజ్రాయెల్ గురించి కూడా చెప్తాను. ఆ అన్నను చూసి నేను చాలా నేర్చుకుంటాను. దాదాపు చాలా రోజుల నుంచి పరిచయం. ఆయనలో నేను నేర్చుకుందంటే ఓర్పు, సహనము చూసి నేను నేర్చుకున్నాను. ఎంత ఓర్పు అంటే అన్నకున్నంత ఓపిక నాకు తెలిసిన వారికి ఎవ్వరు లేదు. అటువంటి ఓర్పు అన్నది. అటువంటి ఓర్పు కలిగి, సహనం కలిగి ప్రతి ఒక్క విషయాన్ని అది కాదు నాన్న, ఇది నాన్న, అట్ట అట్ట. కానీ దేవుని సేవ చేయు వారికి మాకు ఎలా ఉండాలి? మేము కూడా ఆయన యందు ఇష్టానుసారంగా నడిచే వారిగా మేము ఉన్నట్లయితే, అలాగా మేమే కాదు, దేవుని సేవ మీరు కాదు, మీరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగిన బిడ్డలు కనుక మీరు కూడా దేవుని యొక్క నడవడికలో దేవుని యొక్క సేవ నలుగురికి పంచేవారిగా మీరు ఉండాలని దేవుడు ఆశపడుతున్నాడు. ఇన్ని రకాలుగా దాదాపు దేవుడు సమృద్ధి కలిగేటట్లు దేవుడు చూపిస్తున్నాడు. నేను మొట్టమొదటగా దేవుని మాట విను వారికి సమృద్ధి కలుగును. రెండవదిగా నాయన దేవుని యందు భయభక్తులు కలిగిన వారు దేవుడు సమృద్ధి కలిగేటట్లు దేవుడు చేస్తాడని, దేవుని మందిరంలో ఉన్న వారికి సమృద్ధి కలిగేటట్లు చేస్తానని, తర్వాత ఆయన చెంత, ఆయన పాదాల చెంతకు తండ్రి యొద్ద సమృద్ధి కలిగేటట్లు చేస్తాడని, అలాగా మీరు ఇచ్చే రాబడి లేదు, మీరు అటు ఇటు ఆలోచించకుండా తడబడకుండా మీకు వచ్చిన దానిలో ఆయనకి ఇవ్వాల్సిన ప్రతిఫలంలో మీరు ఇస్తే దేవుడు మీకు సమృద్ధి కలిగేటట్టు చేస్తాడని, లాస్ట్గా దేవుని సేవ చేస్తున్న వారికైతే కానీ దేవుని యొక్క నడవడికలు నడుస్తున్న బిడ్డలు ప్రతి ఒక్కరికి ఆయన యందు ఆనుకొని క్రమశిక్షణ కలిగి ఆయన వైపు మీరు నడిచినట్లయితే ప్రతి ఒక్క విషయంలో దేవుడు మీకు తెలియజేస్తూ ఎలాగ మీరు కూడా నడుచుకుంటారు వెళ్తారని కోరుకుంటూ దేవుని నామానికి మీరు వెళ్ళాలని ఆశపడుతూ సకల సమృద్ధి దేవుడు మీకు కల్పించును కాక. అలాగే కళ్ళు మూసుకొని ప్రార్థన చేస్తున్నాం. శుద్ధి మీద ఆసీనుడా, సింహాసనుడా, ఈశ్వరుడా, అవునయ్యా.
ఇన్ని విధాలుగా మాకు సమృద్ధి ఏ విధంగా కలుగుతుందో మాకు తెలియజేసేవారు. నాయన, తప్పిపోయిన కుమారుడు వలె నాయన మేము ఉండకూడదు తండ్రి. నాయన, జారిపోయే వారిగా మేము ఉండకూడదయ్యా. చివరి అంచుల దాకా మేము ఉండకూడదు తండ్రి. నాయన, చివరి అంచులుగా ఉంటే ప్రాణము పోయే పరిస్థితి ఉంటుంది. కానీ మేము త్రుటిలో తప్పించుకునే వారుగా, మా యందు మమ్మల్ని ప్రేమించిన వాడుగా ఇన్ని రకాలుగా సమృద్ధి కలుగజేసే విధంగా మాకు తెలియజేసినందుకు నేను అలాగే నేను కూర్చున్న బిడ్డలకు, ఈ ఛానల్ ద్వారా వీక్షిస్తున్న తండ్రి, అలాగే ఫేస్బుక్లో, యూట్యూబ్ ఛానల్ చూస్తున్న బిడ్డలకు తండ్రి, వారికి సమృద్ధి ఎక్కడ దొరుకునో, కేవలం యేసు ప్రభువు దగ్గరకు వెళితేనే మాకు సమృద్ధి కలుగును అనే విషయాన్ని వాళ్ళకు తెలియజేయండి తండ్రి. ఆయన ఆ విధంగా మీరు తెలియజేస్తారని ఈ మీడియా ద్వారా తండ్రి చూస్తున్న బిడ్డలు తండ్రి, అలాగా కూర్చున్న బిడ్డలకు అలాగ వాక్యములు తండ్రి చక్కగా ధారాళంగా విన్న బిడ్డలు, అలాగే మీ నామానికి వాక్యానుసారంగానైనా నేను ఒడిదుడుకులు ఉంటే నేను దయతో క్షమిస్తానని కోరుకుంటూ, నీ నామానికి మహిమ కలిగేటట్టు యేసు క్రీస్తు నామములో అడిగి వేడుకుంటూ ఉన్నానయ్యా తండ్రి. ఆమేన్, ఆమేన్.